ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం పాండవుల గుహకు అయితే వచ్చినాం, అది చూసినాం. అక్కడ కొన్ని అప్పటి చిత్రాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అంటే పూర్వం ఇక్కడ ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ మానవ చరిత్ర దాగి ఉందనేది అక్కడ చిత్రాలు అయితే చెప్తున్నాయి. ఇది మన భారతదేశానికి, మన తెలంగాణకు సంబంధించినటువంటి ఒక చరిత్ర. ఇది చరిత్ర సంబంధించినటువంటి ఆధారాలు. ఇటు పోతే కుంతి గుహకు దారి అనేటి ఉంది. ఇటు కుంతి గుహ ఉందట, అటు పోదాం. బాగుందిగా లొకేషన్, బాగుందిగా. పాపం వాళ్ళు మిస్ అయ్యారు ఇది. ఓకే, ఇగో ఇక్కడ దారి ఉంది, బోర్డు ఉంది. అంటే ఇటు కిందికి పోవచ్చు, అంటే కిందికి పోయే దారి ఇది కూడా. మనం అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో మిస్ అయినాం. ఇది అటు పోయినాం మనం, ఆ దారి ఉన్నట్టుంది. ఇది కుంతీదేవి గుహకి దారి అట ఇది. అంటే అక్కడ పాండవులు ఉంటే కుంతీదేవి ఇక్కడ ఉన్నట్టు అనుకోవాలి మనం. అంటే పేరు అట్లా పెట్టారు. సరే, మరి నిజంగానే ఇక్కడ పాండవులు ఇక్కడికి వచ్చిర్రో రాలేదు మనకైతే తెలియదు. వాళ్ళు మనం మహాభారతాన్ని వాల్మీకి, సారీ, వాల్మీకి అంటానా, మూల భారతం, వ్యాస మహర్షి రాసినటువంటి మూల భారతాన్ని చదివితే కొంత తెలిసే అవకాశం ఉన్నది. మూల భారతం వ్యాస మహర్షి చాలా అద్భుతంగా రాశారు. ఆ మూల భారతం నుంచి ఇక ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఎన్నో భారతాలు రాసిళ్ళు. ఇక వాల్మీకి రాసిన దానికి వాల్మీకి రామాయణం వేరుంటది. కానీ ఇక చాలామంది చాలా రకాలుగా రాసిళ్ళు. చూసిల్లా ఫ్రెండ్స్, ఇది ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఏ దేశమో ఎక్కడో అనిపిస్తుంది కదా. ఇది ఎక్కడో కాదు, ఇది మన భారతదేశం, తెలంగాణ. ముఖ్యంగా ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా. ఇప్పుడేమో భూపాలపల్లి జిల్లాలోకి పోయింది. భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రావులపల్లె గ్రామ శివారులో ఉన్నటువంటి ఇవి పాండవుల గుట్టలు. ఇవి చూసిల్లా ఎంత బాగుంది. ఆహా, ఇంకా ఇక్కడ అద్భుతంగా ఉంది. ఏదో సొరంగాలకి వెళ్ళి పోయినట్టుంది.
ఫ్రెండ్స్, చూసిర్రు కదా, ఈ రాళ్ళు భీముని పాదం కూడా ఇట్లా, అక్కడ కూడా ఇట్లనే పెడతారు. ఎందుకంటే వాళ్ళ కోరికలు తీరుతాయని ఒక ఉద్దేశం కొద్దీ అట్లా పెడతారు. చూసిల్లా ఎంత బాగున్నాయి, ఎంత బాగుంది ఇది. బండ మధ్యలో నుంచి పోతా అంటే ఆహా, ఆ ఫీలే వేరప్ప. ఏం ఫీలో కానీ దగ్గర దగ్గర 3 గంటలు కావస్తుంది, మేము తిరుగుతూనే ఉన్నాం. అంటే పాండవుల గుట్ట వీటిని చూడాలంటే చాలా ఒక రోజు మొత్తం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, గట్ట ఏదో ఉంది, నేను పోతున్నా. అగ్గో, ఈ గుప్త నిధుల తవ్వకాలు ఎక్కడ ఫ్రెండ్స్? ఒక గొప్ప విషయం చెప్పనా మళ్ళా. ఇగో ఇగో ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్విర్రు. ఇగో ఇది అదే తవ్వకం. ఈ బొంద, ఈ గుంట అదే. గుప్త నిధులు అనేది ఈ మనుషులు చూసిన ఎంత అదో, ఇక్కడ ఏదో ఉంటుందని ఇక్కడికి వచ్చి తవ్విర్రు. ఇక్కడ ఓ అక్కడ కూడా తవ్వినట్టు ఒక మట్టి కనబడుతుంది. అంటే పూర్వం ఇక్కడ ఎవరో ఒక రాజు ఇక్కడ ఉన్నాడు. కుంతిదేవి గుహ అంటే అదే, మన సందుల నుంచి వచ్చినాం కదా, అదే కుంతిదేవి గుహ. సరే, ఇంక ఇక్కడ ఇంకేమన్నా కనబడుతుందని నేను ఇంకా లోపలికి వచ్చిన. ఇగో ఇది కూడా అదే తవ్వకం, గుప్త నిధుల కోసమే తవ్విర్రు. పాండవుల గుట్టపై గుప్త నిధుల తవ్వకాలు చూసిర్రు కదా. ఫ్రెండ్స్, ఇటైతే ఏం లేదు మరి. ఇదే ఈ ప్రాంతాన్ని ఒక రాజధానిగా చేసుకొని, ఈ ప్రాంతాన్నే రాజధానిగా చేసుకొని పూర్వం ఎవరు ఇక్కడ నివసించినట్టయితే తెలుస్తుంది. ఇదే వాళ్ళ సెక్యూరిటీగా కోట అనుకుంటా. అంటే కోయరాజులే ఉండొచ్చు పూర్వం, ఇక్కడ కోయరాజులే ఉండొచ్చు. ఆ కోయరాజుల కాడికే పాండవులు అరణ్యవాసం చేయడానికి తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నారు కావచ్చు. ఇక పాటు పోతే ఏం లేదు. మొత్తానికైతే ఇక్కడ పైకెక్కే ఔత్సాహికుల కొరకు కొన్ని పైపు లాంటి తాళ్ళు కట్టిల్లు, అక్కడక్కడ ఇనుప సువ్వలు నాటిల్లు బండ పైన. మరి ఎక్కడానికైనా మరి దేనికోసమో తెలియదు కానీ మనం ఎక్కే ట్రై చేద్దాం ఎక్కడానికి. ఇక్కడ ఎక్కడానికి పెట్టినట్టయితే చిన్న చిన్న మెట్లు అయితే ఎక్కిర్రు, చూద్దాం.
ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఆహా, ఫ్రెండ్స్, కుంతిదేవి గుహ ఇక్కడ పైన ఉన్నట్టు, ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. జాగ్రత్త ఫ్రెండ్స్, కుంతిదేవి గుహ. ఓ ఇదే. అప్పుడు ఇక్కడ కుంతిదేవి గారు ఇక్కడ ఉన్నట్టున్నారు. కుంతిదేవి గుహ అని అయితే ఇక్కడ ఇగో ఇదే. లోపల హుండీ ఉన్నది. గుహ లెక్క ఉంది మంచిగా. My God, ఎంత బాగుంది. కింద చూపి. ఓ ఇదే కుంతిదేవి గుహ. ఇక్కడ కుంతిదేవిని పూర్వం ఎవరు ఇక్కడ ప్రతిష్ఠించినట్టున్నారు. అక్కడ లోపల ఫోటో ఉన్నట్టు కనబడుతుంది. లోపలికి పోదాం అని షూస్ తీసేస్తున్నా. ఏంది, మన వాళ్ళని మనం గౌరవించుకోకపోతే ఎవరిని ఎవరు గౌరవిస్తారు? ఎవరిని గౌరవిస్తారు? మన వాళ్ళని మనం గౌరవించుకోవాలి. నేను పోతున్నా. నువ్వు అట్లా వచ్చేసి నీకు అవైలబుల్ ఉంటే అక్కడ దగ్గర, లేకపోతే నేను అక్కడికి వేస్తా. ఫ్రెండ్స్, నేను కిందికి పోతాను. ఏమైంది మైక్? ఓకే, వాయిస్ ఓకేనా? అక్కడనే ఉండు. ఫ్రెండ్స్, నేను కిందికి పోతున్నా. కుంతిదేవి అమ్మగారు అక్కడ ఫోటో ఉన్నట్టుంది, చూద్దాం ఆడ ఏముందో అని. ఇది కుంతిదేవి గుహ. ఇక్కడికి వచ్చి పూజ చేసిర్రు, పూజలు చేసిర్రు. I think Shivaratri నాడు వస్తారు కావచ్చు ఇక్కడికి. డబ్బులు ఇద్దాం, డబ్బులు ఉండి ఇస్తాం కానీ మరి వీళ్ళే దేవాదాయ శాఖ వాళ్ళు తీసుకుపోతారా, లేకపోతే ఇక్కడ దొంగలు వచ్చి తీసుకుపోతారా? సరే, ఏదైనా అయితే మనం వేయడం అనేది మన ధర్మం. వేసిన. ఆహా. ఫ్రెండ్స్, ఇక్కడ కుంతిదేవికి గుర్తుగా ఇక్కడ ఒక రెండు విగ్రహాలను అయితే ఇక్కడ, అంటే బండపై చెక్కినటువంటి రెండు విగ్రహాలను అయితే ఇక్కడ పెట్టిర్రు. ఇక్కడ ఎవరో వచ్చి పూజ చేస్తున్నట్టున్నారు ఇక్కడ. ఇదంతా అదే బట్టలు, అంటే శివరాత్రి రోజున వస్తారు కావచ్చు ఇక్కడికి.
గుహ మాత్రం సూపర్ ఉంది, చాలా భయంకరంగా ఉన్నది. చీకటి పడితే మాత్రం అస్సలు వేరే లెవెల్ ఉంటే చాలా. అయితే చాలా మంది ఇక్కడికి వస్తారు. శివరాత్రి రోజున వచ్చేటట్టు ఉన్నారు. శివరాత్రి లేకపోతే ఏదో పండగలు పబ్బాలు అన్నప్పుడు లేదా దసరా అప్పుడేమో ఇక్కడికి వచ్చేటట్లున్నారు. ఇక్కడికి వచ్చి పూజలు చేసేటట్టున్నారు. మొత్తానికైతే కుంతీదేవి గుహ చాలా బాగుంది. ఇది ఎక్కడంటే చెప్పినా కదా, పాండవుల గుట్ట. పాండవుల గుట్టలో ఇంత అద్భుతమైనటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఏమో చూద్దాం, ఆడికి పోయినా కలక. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలో ఉన్నటువంటి పాండవుల గుట్ట ప్రాంతాన్ని మొత్తం మనం చుట్టేసినాం, మీకు మొత్తం చూపించేసిన. అయితే ఇక్కడ రావాలంటే మాత్రం కడుపు నిండా తినాలి, ఒక డే మొత్తం స్పెండ్ చేయాలి ఫ్యామిలీతో, అదేవిధంగా ఫ్రెండ్స్తో లేదా లవర్తో వచ్చినా కూడా ఈ పాండవుల గుట్ట ప్రాంతం చాలా బాగుండదు. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. మొదట్లో మమ్మల్ని ఒక కొండెంగా తన వింత అరుపులతో మమ్మల్ని కొంచెం భయపెట్టింది. ఒక 10 నిమిషాలు పావుగంట మా టైం వేస్ట్ చేసింది. తర్వాత ఫారెస్ట్ వాళ్ళని అడిగి తెలుసుకొని మళ్ళీ మేము పైకి వచ్చినాం. చాలాసేపు దాదాపు 1, 2, 3, దాదాపు 4 గంటలు, సారీ, 1, 2, 3, దాదాపు 3 గంటలు, 3 గంటలు పైగా మేము తిరిగినాం. మొత్తం చూపించినాం మీకైతే. మొత్తం చూపించినట్టు బాగా ఇంకా అద్భుతంగా చెప్పినట్లు నేనైతే అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు నేను ఇంకా చేస్తూనే ఉంటా. అయితే అందరి వ్లాగర్స్ లాగా కాకుండా నేను డిఫరెంట్గా ట్రై చేస్తున్నా వీడియోలు చూపించడానికి, ఉన్న ప్రదేశాన్ని, ప్రాంతాన్ని చెప్పడానికి. దాంతోపాటు ఈ సామాజిక అంశాలను కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా, చేస్తూనే ఉంటా. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.